టీడీపీలో కొత్త వారికి పెత్తనం వెళ్లిపోయిందా? పాతతరం శకం ముగిసినట్టేనా? వారు చెల్లని కాసులుగా మిగిలిపోవాల్సిందేనా అంటే నిజమే అనిపిస్తోంది. ఒకప్పుడు చంద్రబాబు టీం అంటూ ఒకటుండేది. చంద్రబాబు చుట్టూ యనమల రామకృష్ణుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దేవినేని ఉమా, సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి నాయకులు ఎక్కువగా కనిపించేవారు. పార్టీతో పాటు ప్రభుత్వంలో నిర్ణయాత్మక శక్తిగా ఉండేవారు. కానీ ఇప్పుడు వారి ప్లేస్లో కొత్త వారొచ్చారు. సానా సతీష్, కేశినేని చిన్ని, గొట్టిపాటి రవికుమార్, అనగాని సత్యప్రసాద్ వంటి నేతల మాటలు ఎక్కువగా చెల్లుబాటవుతున్నాయి. దీంతో టీడీపీలో పాతతరం నేతల హవాకు చెక్ పడిందనే ప్రచారం నడుస్తోంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచున్నారు యనమల రామకృష్ణుడు. ఒక విధంగా చెప్పాలంటే టీడీపీ వ్యవస్థాపక సభ్యుడు కూడా. చంద్రబాబు చేతిలోకి పవర్ ఇచ్చిన నాటి నుంచి యనమల తన హవాను కొనసాగించగలిగారు. చంద్రబాబు పక్కన యనమల ఖచ్చితంగా ఉండాల్సిందే. అందుకే రెండు వేల పద్నాలుగులో యనమల ఎమ్మెల్సీగా ఉన్న మంత్రిని చేశారు. పంతొమ్మిదిలో పార్టీ ఓడిపోయినా యనమల సేవలను కొనసాగించారు. ఆయనకు ఎనలేని ప్రాధాన్యమిచ్చారు. కానీ ఇప్పుడు దాదాపు పక్కన పడేసినట్టే. ఎంతలా అంటే పార్టీ అధినేతలకి లేఖ రాసే పరిస్థితికి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ఇక సోమిరెడ్డి పరిస్థితి అలానే ఉంది. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన ఒక్కరే ఎదురీదారు. పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. కానీ ప్రస్తుతం ఆయనకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వడం లేదని తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో లోకేష్ టీం హల్చల్ చేస్తోంది. గత ఇరవై సంవత్సరాలుగా లోకేష్ తో ట్రావెల్ చేసిన వారు టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు వారికే టాప్ ప్రయారిటీ దక్కుతోంది. ఎన్నికల్లో లోకేష్ టీంగా పనిచేశారు సానా సతీష్. ఆర్థిక వ్యవహారాలు కూడా చూసుకున్నారు. అందుకే ఇప్పుడు ఆయనకు ఎనలేని ప్రాధాన్యం దక్కుతోంది. మొన్నటికి మొన్న పెద్దలకు ఇవ్వాల్సిన రాజ్యసభ పదవిని సానా సతీష్ కు అప్పగించారు. అదంతా లోకేష్ చలవతోనే ప్రచారం నడుస్తోంది. అనగాని సత్యప్రసాద్ లాంటి నేతకు ప్రాధాన్యమిచ్చి ధూళిపాళ్ల నరేంద్ర వంటి వారికి ప్రయారిటీ తగ్గింది. గొట్టిపాటి రవికుమార్ కు సైతం ఎనలేని ప్రాధాన్యం దక్కుతోంది. లోకేష్ కోసమే తమను పక్కన పెట్టారన్న అనుమానం, అవమానంతో సీనియర్లు గడుపుతున్నారు. యనమల రామకృష్ణుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ధూళిపాళ్ల నరేంద్ర, జ్యోతుల నెహ్రూ, గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు లాంటి నేతలంతా తమకు ప్రాధాన్యం తగ్గించేశారని తెగ బాధపడుతున్నారు. నిన్నగాక మొన్న వచ్చి తెరవెనుక రాజకీయాలు చేసిన వారికి ప్రయారిటీ ఇస్తున్నారనే ఆవేదన చెందుతున్నారు. మున్ముందు ఈ పరిస్థితులు ఎటు దారితీస్తాయోనన్న ఆందోళన మాత్రం టీడీపీ శ్రేణుల్లో ఉంది.